యంగ్ టైగర్ ntr క్రేజ్ గురించి, ఆయన ఫ్యాన్స్ ఫాలోయింగ్ గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. కళ్ళతోనే నటించే నటుడు తారక్ అంటూ ఇప్పటికీ చాలా మంది కొనియాడారు. తారక్ టాలీవుడ్లో టాప్ హీరో నుంచి గ్లోబల్ స్టార్గా ఎదిగాడు. ntr హీరోగా నటించిన RRR cinema ప్రపంచవ్యాప్తంగా సంచలన విజయం సాధించింది. ఈ సినిమాతో రామ్ చరణ్, ntr ఇరగదీశారు. ఇక ఇప్పుడు ntr Koratala Siva కాంబినేషన్లో ఓ సినిమా తెరకెక్కుతుంది. Devara అనే పవర్ఫుల్ టైటిల్తో ఈ సినిమా తెరకెక్కుతుంది. ఈ సినిమాలో బాలీవుడ్ స్టార్ హీరోయిన్ జాన్వీ కపూర్ హీరోయిన్గా నటిస్తుంది. ఈ సినిమా ఈ ఏడాది సెప్టెంబర్ 27న విడుదల చేసేందుకు సిద్ధంగా ఉన్నారు. ఈ సినిమా పాన్ ఇండియా లెవెల్లో రిలీజ్ కానుంది. ఇప్పటికే ఈ సినిమా నుంచి విడుదలైన గ్లిప్సం ప్రేక్షకులను విపరీతంగా ఆకట్టుకుంటుంది. దేవర సినిమా కోసం ntr ఫ్యాన్స్ ఈగర్గా వెయిట్ చేస్తున్నారు. దీనితో పాటే బాలీవుడ్లో హృతిక్ రోషన్తో కలిసి అయాన్ ముఖర్జీ డైరెక్షన్లో వార్ 2 చేస్తున్నారు. ఈ సినిమా షూటింగ్ కూడా శరవేగంగా జరుగుతుంది. ఇదిలా ఉంటే ఇప్పుడు ntr లైనప్ చేసిన సినిమాలు చూస్తుంటే మైండ్ బ్లాకింగ్ అవుతుంది. ntr ఓ సినిమా షూటింగ్లోనే ఉండగానే మరికొంతమంది దర్శకులు ఓకే చేశాడు.